నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, yoga గురువు, money power master and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా, అనుభవించు రాని. హోల్ ఫ్యామిలీ అనుభవించండి అయ్యా బాబా. ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నారా?
Happy family.
అంతే కదా, హ్యాపీ ఫ్యామిలీ. చెప్పండి అమ్మా.
number7 డేట్లో పుట్టిన వాళ్ళకి 7, 16, 25 ఈ 3 డేట్స్లో పుట్టిన వాళ్ళకి పెళ్ళి అవ్వకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు పెళ్ళి అవుతుంది.
సో తెలుసుకుందాం మనము. ఎందుకంటే 7, 16, 25 తారీఖున ఏమంటారు, కేతు గ్రహం అంటారు. వీళ్ళపైన కేతు అనుగ్రహం ఉంటుంది. వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఏదైనా సరే ఎందుకు, ఏమిటి, ఎలా, ఏ నంబర్కు ఉండదు ఇట్లా చెప్పండి. ఎందుకు,
ఎందుకు, ఏమిటి, ఎలా,
ఎందుకో, ఏమిటి, ఎలా అని కనుక్కునేది వీళ్ళు.
ఎలా? ఓకే, రీసెర్చ్లో ఉంటారా?
మరి వీళ్ళకి పెళ్ళి కావడం ఎట్లా ఉంటుంది? ఎందుకు, ఏమిటి, ఎలా? ఎందుకంటే వీళ్ళు బాగా రీసెర్చ్ ఓరియంటెడ్ సైంటిస్టులు వీళ్ళే. మేడం క్యూరీ 7లో పుట్టింది. 16వ తారీఖులో అరవింద్ కేజ్రీవాల్ పుట్టారు. తర్వాత 16వ తారీఖులో మనకు మొన్నే స్వర్గస్థులైన రామోజీరావు లెజెండరీ పర్సన్ 16వ తారీఖే. తర్వాత అనుష్క గారు తెలుసు కదా, బాహుబలిలో, ఆమె 7వ తారీఖే. సో అట్లా 7వ తారీఖు అంటే మీకు తెలుసు కదా ఆర్జీవి ఎట్లుంటుంది ఇంకా పరిస్థితి. ఆర్జీవి ఎవరైతే లవ్ చేస్తారో కామెంట్ చేయండి ఆర్జీవిని. ఎందుకంటే హేట్ చేసే వాళ్ళు బాగుంటారు, కానీ ఆయనకు కూడా కొన్ని ఫ్యాన్ ఉంటారు కదా, ఫ్యాన్ ఆర్జీవి 7వ తారీఖు.
లైక్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ఆయన్ని.
25వ తారీఖులో అయితే ఇక్కడ ఇది ఒక విధంగా చెప్పాలంటే స్పిరిచువల్ సంఖ్య. రీసెర్చ్ బాగా రీసెర్చ్ చేస్తారు, బాగా నాలెడ్జ్, డాక్టర్లు, రాజకీయ నాయకులు, సీఎంలు, పిఎంలు, ఆధ్యాత్మికవేత్తలు, గురువులు, ఆస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టులు, వాస్తు పండితులు, వా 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 నాలెడ్జ్ ఇంకెక్కడ లిస్ట్ చెప్పలేను నేను. సో 7లో పుట్టిన వాళ్ళు సైంటిస్టులు అని చెప్పాను మేడం క్యూరీ. 16లో పుట్టిన వాళ్ళు సీఎం అయ్యారు అరవింద్ కేజ్రీవాల్. 25లో పుట్టిన వాళ్ళు వాజ్పేయి తెలుసు కదా మనకు, ప్రధానమంత్రి, మంచి భారతరత్న అవార్డు తీసుకున్నారు, గొప్ప వ్యక్తులు, భీష్మ పితామహులు రాజకీయాల్లోనే. అయితే దీంట్లో ఉంటే ఎక్కువ మంది ఇటు అటు 50-50 చేసుకుంటే పెళ్లి చేసుకుంటారు, చేసుకున్న తర్వాత విడాకులు అయిపోతాయి. ఇదొకటి. కొందరైతే బ్రహ్మచారులు సన్యాసులుగా ఉంటారు. చూడండి, వాజ్పేయి గారు పెళ్లి చేసుకున్నారా? బాబా రామ్దేవ్ 25వ తారీఖు పెళ్లి చేసుకున్నారా? సన్యాసి. అలా ఇది ఇలా ఉంటుంది. అలాగే రామోజీరావు తీసుకోండి, పెళ్లి చేసుకున్నాడు, పెద్ద ఇండస్ట్రీ పెట్టాడు, ఈనాడు, ఈటీవీ, అబ్బో మార్గదర్శి, ప్రియా పచ్చళ్ళు, ఎంత బిజినెస్ చేశాడు, లెజెండరీ పర్సన్, ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో, ఫిలిం సిటీనే కట్టిన వ్యక్తి, గిన్నీస్ రికార్డ్ ఎక్కింది. అలా ఉంటే మొత్తం అపర కుబేర వైభోగం. అంతేందుకు, ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టిన అరవింద్ కేజ్రీవాల్ గారు 2013-14లో స్టార్ట్ అయింది. కానీ 2023-24 వచ్చేసరికి పాపం అరెస్ట్ అయినాడు. పాపం ఎందుకంటున్నాడు, నేను కూడా ఆ పార్టీలో ఉన్నాను. కానీ ఇప్పుడు పార్టీ పేరేమో ఆమ్ ఆద్మీ పార్టీ, కానీ ఆయన ఇల్లు కట్టినాడు కదా భారతదేశంలో, ఏ సీఎం కూడా కట్టలేట. ఒక కట్టెన్ అంటే ఇది ఇటు ఉంటుంది కదా, ఈ కట్టెను కోటి రూపాయలట. ఇది బయట 500 600 దొరుకుతుంది. కానీ ఈ కట్టనే కోటి రూపాయలు అంటే మరి ఎన్ని కోట్లు పెట్టి కట్టినాడు? పార్టీ పేరు ఆమ్ ఆద్మీ. అంటే నేను ఏం చెప్తున్నా అంటే 7, 16, 25వ తారీఖులో పుట్టిన వాళ్ళకి విపరీతమైన డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది ఎట్లా వస్తుందా మాకు తెలియదు, అది ధర్మమా అధర్మమా తర్వాత. అంటే వీళ్ళ తర్వాత 6వ తర్వాత 6, 15, 24 తర్వాత వీళ్ళు కూడా విపరీతమైన డబ్బులు సంపాదిస్తారు అనేది అర్థం చేసుకోండి ఫస్ట్. వీళ్ళు ఎలా ఉంటారంటే మొత్తంగా నాకేం వద్దు, నాకేం వద్దు, నాకేం వద్దు అంటారు. వైరాగ్యం, అన్నీ నాకే కావాలంటారు. మళ్ళీ వీళ్ళు చూసారు ఎట్లా ఉంది తేడా? బయటకు మాత్రం మేము త్యాగజీవిలం, కానీ భోగజీవులు వీళ్ళే, అన్నీ వీళ్ళే అనుభవిస్తారు. కానీ కొన్ని సంఖ్యలు ఉన్నాయి కదండి మొత్తం మీద అయితే కొందరైతే వాళ్ళ జీవితంలో 7, 16, 25 వాళ్ళు ఒక్క రూపాయి కూడా జైలు పెట్టుకుని తిరగరు. వాళ్ళకి ఏటీఎంలు ఉంటాయి, పేటీఎంలు ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. వాళ్ళు నిజంగానే సన్యాసులు. వాళ్ళు వేరు, వీళ్ళు వేరు. ఓకేనా? సో ఇది జాగ్రత్తగా గమనించాలి. ఎలా చెప్తున్నాను మీరు ఫీల్ కావద్దు. మీ క్యారెక్టర్ ఇది, ఎందుకంటే మీకు తోకనే ఉంటుంది, తల ఉండదు. ఎవరు చెప్తే వాళ్ళు వెంబడి వింటుంటూ ఉంటారు. ఓకే, కానీ బాగా బాగా చదువుకునేది వాళ్ళు కూడా వీళ్ళే, రీసెర్చ్ సైంటిస్టులు కూడా వీళ్ళే. ఓకే, వీళ్ళకి ఈ సంవత్సరం 2024లో పెళ్ళి అవుతుందా కాదా ఏంటి తెలుసుకుందాము. వీళ్ళకి పర్సనల్ నెంబర్ 1 వచ్చినా, 2 వచ్చినా, 4 వచ్చినా, 8 వచ్చినా పెళ్ళి అవుతుంది. వీళ్ళకి 7వ తారీఖు జనవరి 2000 సంవత్సరంలో వీళ్ళు పుట్టారనుకుందాం. సో ఇప్పుడు 24 సంవత్సరాలు ఉంటుంది. మనం 2024 తీసుకుందాం. మనం 2024 తీసుకుందాము. ఇది 8 నంబర్ అవుతుంది. సో ఇది 8 నంబర్ అవుతుంది. మొత్తం మీద అయితే 2 16 అవుతుంది. 16 అవుతుంది అంటే 7 అవుతుంది. ఇక్కడ 7 నంబర్ రానే రాలేదు. అంటే ఈ సంవత్సరం వీళ్ళకి జనవరి వాళ్ళకి లేదు. అయితే జనవరి వాళ్ళకి లేదు, కానీ ఫిబ్రవరిలో పుట్టారనుకోండి వాళ్ళకు ఉంది. ఓకేనా? అలా క్యాలిక్యులేషన్ చేసుకుంటూ పోతుంటే మీకు తెలిసిపోతుంది. అంటే 7 నంబర్ వచ్చింది కాబట్టి ఇక్కడ లేదు, ఇది గమనించండి. ఫిబ్రవరి నెలలో పుట్టారనుకోండి ఉంది, ఎందుకంటే 8 నంబర్ వస్తుంది. మళ్ళీ మార్చి నెలలో పుడితే 9 నంబర్ వస్తుంది, 9 నంబర్ లేదు. ఏప్రిల్లో పుట్టారనుకోండి 10 నంబర్ అంటే మనకు 1 ఉంది ఏప్రిల్. మే నెలలో పుడితే మళ్ళీ 11 వస్తుంది, 2 ఉంది. అలా మే నెల అంటే ఏ నెలలో పుట్టింది దాన్ని బట్టి కూడా మనం క్యాలిక్యులేషన్ 1, 2, 4, 8 వస్తే వీళ్ళకి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు అయ్యే యోగం ఉంది అని చెప్పడం జరుగుతుంది అడ్వాన్స్ వేదిక numerology ప్రకారం. Thank you. Happy Bharat, happy Bharat. మంచిగా పెళ్లి చేసుకోండి. దీర్ఘ సుమంగళీ భవ, విజయీ భవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు. అష్ట సుఖపడండి నాన్న, సుఖపడండి. ఓకేనా?
ఓకే బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే.
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
Okay. Okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే.
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే, దయచేసి ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము, అలాంటి నమ్మకం ఉంటేనే రండి.
ఓకే.
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay. Okay.
Okay, thank you. Happy Bharat.